హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజైతే మా పాప వాళ్ళ స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్ జరుగుతుందండి. ఇది ఫ్రైడే వ్లాగు, నేను సాటర్డేకి పోస్ట్ అవుతుందండి. మా పాప ఫుల్ ప్రిపేర్గా వచ్చింది స్కూల్ నుంచి. వచ్చేటప్పుడే వాళ్ళ టీచర్ మంచిగా పట్టులంగా వేసుకొని ఫుల్ గాజులు వేసుకొని మంచిగా రెడీ అయ్యి రమ్మని చెప్పిందంట. యాజ్ it is అట్లనే చెప్పింది, నేను అలానే రెడీ చేసిన, ఫుల్ ఖుషి అయింది. ముందు రోజు నైటే తలస్నానం చేయించుకొని పెట్టుకున్నానండి. ఆ తర్వాత హెయిర్ స్టైల్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం స్ట్రైట్నింగ్ కానీ క్రింపింగ్ కానీ చేసుకుంటేనే హెయిర్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి మనకు. ఇప్పుడు ముందుగా నేనైతే ఇక్కడ 2 పార్టిషన్స్ లెక్క తీసేసుకొని సవరం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇట్లా 2 పార్టిషన్స్ తీసుకొని సవరము ఆ 2 పార్టిషన్స్ మధ్యలో నుంచి ఈ 2 పార్టిషన్ తీసుకున్నాం కదా, వాటిలోంచి మధ్యలో నుంచి తీసి సైడ్ నుంచి ఇంకొంచెం హెయిర్ తీసుకొని అల్లడమే అండి. నాకు ఫుల్ ఎక్స్పీరియన్సు. ఇట్లా వేసుకున్నామంటే ఎంత చిన్న జుట్టు వాళ్ళకైనా సరే ఏంటంటే ఎగిరినా దునికినా డ్యాన్స్ చేసినా పట్టి లాగినా అస్సలు అంటే అస్సలు ఊడదండి. నాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ అయింది. అందుకోసం అని చెప్పేసి ఇది కూడా చెప్దామని చెప్పేసి నేను ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడ సవరం అంతా ఫిట్ చేసిన తర్వాత మొత్తం అల్లేసుకున్న తర్వాత కోముతోటి ఇలా అనుకోవాలండి. ఇట్లా అనుకుంటే అస్సలు అంటే అస్సలు ఊడదు. ఇంకా చూసారా, ఇట్లా లాగినా సరే ఎక్కడ ఉండాల్సిందో అక్కడనే ఉంది. ఇప్పుడు నేను ముందు ఫ్రంట్ పార్ట్ అయితే పార్టిషన్ చేసుకున్నానండి. సైడ్ మధ్యలో పాపడు తీసేసి అటు కొంచెం ఇటు కొంచెం తీసేసుకొని ఇటు చెవు పక్క చెవు కాంచి సైడ్ పార్టిషన్స్ లెక్క చేసుకొని నేను రివర్స్ కోమ్ చేసుకుంటున్నానండి. ఫ్రంటే నేను సింపుల్ హెయిరే వేస్తున్నాను. ఇట్లా ట్విస్ట్ చేసేసుకొని ఆ హెయిర్ అనేది కొంచెం వెనక కనేసి పిన్నులు కనపడకుండా పెట్టేసుకుంటున్నానండి. నేనైతే చాలా అంటే చాలా సింపుల్ హెయిర్ స్టైలు. ఈ హెయిర్ స్టైల్ అయితే నేను మా చెల్లెకి, నా తర్వాత చెల్లెకి వేసిన. చాలా అంటే చాలా, ఆమెకి 10 ఇయర్స్ ఉన్నప్పుడు, నాకు 13 ఇయర్స్ ఉన్నప్పుడు ఆమె బర్త్డేకి ఇట్లాంటి హెయిర్ వేసిన. చాలా ఇష్టం అండి నాకు రెడీ చేయడం అన్నా హెయిర్స్ వేయడం అన్నా చాలా ఇష్టము. ఇక్కడ పిన్స్ పెట్టిన తర్వాత స్ప్రే చేస్తే ఏమవుతుందంటే హెయిర్ పిన్స్ అనేవి ఇంకా అసలు కదలవండి. సైడ్ వేసిన తర్వాత హెయిర్ స్టైలు నేను అటు కొంచెం ఇటు కొంచెం పార్టిషన్ లెక్క తీసుకొని మధ్యలో పిన్స్ పెట్టేసి మళ్ళీ నేనేం చేసిన స్ప్రే కొట్టేసిన అండి. ఇంకా అస్సలు ఇప్పుడు అస్సలు అంటే అసలు కదలదు. ఇంకొకటి చిన్నపిల్లలు కదా వీళ్ళు పాడు చేసుకుంటారేమో అట్లా అని చెప్పి మా పాప ఎట్లా చేసింది అట్లనే ఉంచుకుంటుంది, అస్సలు పాడు చేయదు. నేను నీట్గా కోమ్ చేసుకున్న హెయిర్ని అంతా చేసుకొని లూజ్గా అల్లుకుంటున్నానండి.
చాలా బాగుంటుందండి అసలు, ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా సూపర్ ఉంటుంది అసలు. నాకు ఇలా ఇష్టం అండి అసలు. కొంచెం అల్లుకున్న తర్వాత ఒరిజినల్ హెయిర్ కొంచెం ఇట్లా సవరం వేసుకొని అల్లుకున్నప్పుడు ఇట్లా లేస్తుంది కదా, అట్లా లేవకుండా నేను స్ప్రే చేసుకొని మళ్ళీ దాంట్లోకి దుమ్ముకొని ఏం లేవకుండా నీట్గా అల్లుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు మేకప్ కూడా. ఒకసారి మీరైతే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అసలు అమ్మాయిలు ఉంటే అంతే కదండి అసలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత వీళ్ళకి ఏం చేసినా తక్కువే అనిపిస్తుంది అండి. నా వరకైతే నేను మా పిల్లల విషయంలో ఉన్న దాంట్లోనే నేను నీట్గా మంచిగా రెడీ చేసుకుంటానండి. నా పిల్లలను ఏ విషయంలో కూడా నేను తక్కువ చేయను అస్సలు. నేనే మంచిగా రెడీ చేసుకోవాలని, మా పిల్లలే హైలైట్గా కనపడాలనే ఇదైతే ఎవరి పేరెంట్స్కైనా ఎవరి తల్లిదండ్రులకైనా ఉంటుంది కదండి. నాకు ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. అమ్మాయిలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం వేసుకోలేని బట్టలు కానీ, ఆ హెయిర్ స్టైల్స్ కానీ మనం ఇప్పుడు వేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నామనుకోండి, పిల్లలకి మనం వేసుకోలేని బట్టలు వాళ్ళకి వేసి హ్యాపీగా వాళ్ళని చూసుకొని మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చండి. నేనైతే అంతే చేస్తా. ఎవరన్నా ఏమన్నా అనుకోనివ్వండి, మస్తు అంటే మస్తు రెడీ చేసుకుంటా మా పాపనైతే. నేను ఎంత రెడీ చేస్తానో మా పాప కూడా అంతే ఇంట్రెస్ట్గా మేకప్ వేయించుకుంటుందండి. అక్కడ జోక్ చేస్తుంది ఆమె. మా ఫ్రెండ్స్ కూడా హాఫ్ శారీ వేసుకొని వస్తారు, నేను కూడా వేసుకొని వస్తాను, మేమందరము అనుకున్నాం మమ్మీ అని చెప్పింది. అలాగే వాళ్ళ టీచర్ కూడా అలాగే చెప్పింది అన్నట్టు. ఇక్కడ ఏం లేదండి, జస్ట్ సింపుల్ మేకప్ వేస్తున్నా, ఎక్కువ ఏమి వేయట్లేదు. Moisturiser, primer, foundation, powder just మొత్తం ఈవెన్గా అప్లై చేసుకొని స్కిన్లో కలిసిపోయేటట్టు జస్ట్ నార్మల్గానే వేసుకుంటున్నాను. పౌడర్ వేసుకున్న తర్వాత బ్లష్ వేసుకొని ఐ షాడో కూడా వేసుకున్నాను. ఐ షాడో వేసుకున్న తర్వాత కాజల్ పెట్టేసుకొని లిప్స్టిక్ పెట్టేసుకుంటే అయిపోతుందండి. అప్పటికే ఆల్మోస్ట్ హడావిడి అయిపోయింది. 6 o'clock లేచినా కూడా ఇక్కడ కళ్ళు మండుతున్నాయని ఇలా అంటుంది చూడండి. ఆ తర్వాత మేకప్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉందండి. ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో మేకప్ అనేది. ఇప్పుడు మా పాపని స్కూల్ దగ్గర డ్రాప్ చేద్దామని వెళ్తున్నా అండి. చూసారా బ్యాగ్ ఎంత బాగుందంటే సింపుల్ అండ్ నీట్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.